నమస్కారం మాస్టర్ CVV. నమస్కారం మాస్టర్ CVV. నమస్కారం master CVV to your lotus feet. America దేశంలో ఉన్న న్యూ మెక్సికో రాష్ట్రంలో ఉన్న తావోస్ నగర సమీపంలో ఉన్న యాంజల్ ఫైర్ అనే గ్రామ సమీపంలో ఒక అతిథి గృహంలో మాస్టర్ సివివి 115వ మేకాల్డే సమావేశాలని నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా 40 సంవత్సరాల కిందట మాస్టర్ సివివి స్మరణపై నేను రాసిన గీతాన్ని ఇప్పుడు మనం వింటున్నాం. ఈ గీతాన్ని మాస్టర్ గారు విని సంతోషించి నావాణి మాసపత్రికలో కూడా ఆయన ముద్రణం చేయించారు. ఈ మేకల సందర్భంగా సోదర బృందానికి మాస్టర్ సాన్నిధ్యాన్ని ప్రసాదించాలని సంకల్పంతో గానం చేసుకుంటున్నాం అన్నమాట. 29/5/2024 సంవత్సరం బుధవారం 115వ మేకాల్డే సమావేశం. సివివి స్మరణం మాస్టర్ సివివి స్మరణం, సివివి స్మరణం మాస్టర్ సివివి స్మరణం. సరిని నిల్పునది గునిని తెల్పునది, సరిని నిల్పునది గురుని తెల్పునది, దరిని చేర్చి అందరిని కూర్చున్నది. సరిని నిల్పునది గురుని తెల్పునది, దరిని చేర్చి అందరిని కూర్చున్నది. సివివి స్మరణం మాస్టర్ సివివి స్మరణం. క్రమము నేర్పునది భ్రమను తీర్చునది, క్రమము నేర్పునది భ్రమను తీర్చునది. సివివి స్మరణం మాస్టర్ సివివి స్మరణం.
శ్రమను తీర్చునది, క్రమము నేర్పునది, భ్రమను తీర్చి సంభ్రమము కూర్చున్నది. శ్రమను తీర్చునది, క్రమము నేర్పునది, భ్రమను తీర్చి సంభ్రమము కూర్చున్నది. సివివి స్మరణం, మాస్టర్ సివివి స్మరణం. మితమునిచ్చునది, హితము చెప్పునది, మితమునిచ్చునది, హితము చెప్పునది, స్మితమునిచ్చి స్థిమితము కూర్చున్నది. మితమునిచ్చునది, హితము చెప్పునది, భ్రమను హితము చెప్పునది, మితమునిచ్చునది, స్మితమునిచ్చి స్థిమితము నేర్పునది. సివివి స్మరణం, మాస్టర్ సివివి స్మరణం. ప్రేమ ఇచ్చయది, ప్రాణశక్తియది, ప్రేమ ఇచ్చయది, ప్రాణశక్తియది, యోగమిచ్చి వినియోగమిచ్చునది. ప్రేమ ఇచ్చయది, ప్రాణశక్తియది, యోగమిచ్చి వినియోగమిచ్చునది. సివివి స్మరణం, మాస్టర్ సివివి స్మరణం. సివివి స్మరణం, మాస్టర్ సివివి స్మరణం. మాస్టర్ సివివి స్మరణం. మాస్టర్ సివివి స్మరణం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఎకిరాలకులాంబోధి విధుమానందరూపిణం అనంతార్యతను జాతం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణార్ద్రనేత్రం గురుం గురూణాం పితరం పితౄణాం అనన్యశేష శరణం ప్రపద్యే.